Welcome to my channel. ఈరోజు కద్దుకా ఖీర్ చూపిస్తున్నాను. అందులో కావాల్సినవి సారపలుకులు, కిస్మిస్లు, కాజు, బాదాము, తర్బూజిత్తులు, ఇలాచీలు. ఒక ఆనంకాయ తీసుకోవాలన్నమాట, లేతది. లేత ఆనంకాయ తీసుకొని దానిపైన పొట్టు తీసేసుకోవాలన్నమాట. ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి చిన్నగా. ఒక వెడల్పు లాంటి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకోవాలన్నమాట. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత కిస్మిస్లు ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే అవి పొంగుతాయి కాబట్టి ఫస్ట్ కిస్మిస్లు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయినాయి కదా, మిగతా డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కద్దుకా ఖీర్ అనమాట. చాలామంది ఫంక్షన్లలో చేస్తారు, మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు అనమాట. అది ఈజీ ప్రాసెస్సే, చాలా ఈజీగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉండేటివి అనమాట. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతున్నవి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఫ్రై అయినవి ఇవి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనంకాయలు ఉన్నాయి కదా, ఆనంకాయను ఈ విధంగా పొట్టు తీసి తురుముకోవాలన్నమాట. ఇట్లా సన్నగా తురుముకోవాలి. ఇట్లా తురుముతుంటే చిన్న చిన్న పీసెస్ వస్తాయి అన్నమాట. ఇది చాలా ఈజీగా ఉంటుంది, ఇంట్లో ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు అనమాట. ఆనంకాయ ఉంటే మీకు ఈ విధంగా వస్తుంది అనమాట. తురుముతే ఇక మొత్తం ఈ విధంగా ఉంటుంది అనమాట. ఒక ఆనంకాయ అనమాట. చాలా హార్డ్ అనుకుంటారు చాలామంది, కానీ చాలా ఈజీగా మీరు కూడా చేసి చూడండి, చాలా ఈజీ మెథడ్. ఇప్పుడు ఇది తురుముకున్నాం కదా, ఇప్పుడు వెడల్పు లాంటి గిన్నె పెట్టుకున్నాం కదా, అందులో నెయ్యిలా ఇది కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆనంకాయ తురిమింది కూడా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది పచ్చి పచ్చి వాసన ఉంటుంది కాబట్టి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్ నెయ్యిలో. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుందన్నమాట. ఇట్లా కలుపుతూ ఉండాలి, లేకుంటే అడగంటుతుంది. ఒక పిడికడాన్ని సాబ్దానాలు నానబెట్టుకొని ఇవి కూడా ఇందులోనే వేసుకోవాలన్నమాట. కద్దుక కీర్లోనే వేసుకోవాలి. ఇందులో పాలు కూడా వేసుకోవాలన్నమాట. ఆనంకాయ ఫ్రై అయ్యింది. ఇప్పుడు 1 లీటర్ పాలు కూడా వేడి చేసి పోసుకోవాలి ఇందులోనే.
ఇప్పుడు ఇందులో స్వీటు షుగర్ వేయకుండా నేను మిల్క్ మేడ్ వేస్తున్నాను అనమాట. మిల్క్ మేడ్ వేస్తే స్వీట్ ఉంటుంది. మిల్క్ మేడ్ వేస్తే షుగర్ వేసుకోకుండా అవసరం లేదు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు అనమాట. ఈ మిల్క్ మేడ్ వేసిన తర్వాత షుగర్ వేయకుండా నడుస్తుంది. మిల్క్ మేడ్ లేని వాళ్ళు షుగర్ వేసుకొని చేసుకోవచ్చు అనమాట కద్దుక కీరు. ఇలాచి కూడా వేసుకోవాలి. కొద్దిగా ఫుడ్ కలర్ గ్రీన్ కలరు, అది ఇష్టం అన్నమాట. కలరు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొద్ది గ్రీన్ కలర్ వేస్తున్నా. వేసుకుంటేనే కొద్ది కలర్ఫుల్ ఉంటుంది అనమాట. చాలామందికి మిల్క్ మేడ్ దొరకనప్పుడు షుగర్ వేసుకోవచ్చు కద్దుక కీరుకు. ఇక స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట పైనుండి. ఈ విధంగా అవుతుంది అనమాట. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. కద్దుక కీరు ఈ విధంగా ఉంటుంది. ఇగో ఈ విధంగా కొద్దిగా షుగర్ వేసుకుంటున్నాను నేను, కలపాలన్నమాట. ఇప్పుడు ఈ చిన్న చిన్న ఫంక్షన్లలో, పెళ్ళిళ్ళల్లో చాలా మటుకు పెడుతున్నారు, చాలా ఫంక్షన్లలో పెడుతున్నారు కద్దుక కీరు. చాలా ఈజీగా మనం కూడా ట్రై చేసి చూడవచ్చు అనమాట. ఇది మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేసి చూడండి మీరు కూడా కద్దుక కీరు. ఇప్పుడు కద్దుక కీరులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రై చేసుకునేవి ఉన్నాయి కదా డ్రై ఫ్రూట్స్, అవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు కద్దుక కీరు రెడీ అయ్యిందనమాట. చాలా బాగుంటుంది. 2 డేస్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తినొచ్చు అనమాట కద్దుక కీరు. ఈ విధంగా కలపాలి. కద్దుక కీరు రెడీ అయ్యింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫ్రిడ్జ్లో పెడితే మటుకు చాలా కూల్గా ఉంటుంది. కద్దుక కీరు రెడీ అయ్యింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.